Dear friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు నిష్ఠురప్రేమ ధారావాహిక థర్టీ ఫస్ట్ పార్టు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని వెంటనే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. ఆ రోజు సాయంత్రం విజయ్ ఆఫీస్లో పని త్వరగా ముగించుకొని ప్రియా వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. గుమ్మంలోనే ఎదురైన జగదాంబ తన్ని చూడగానే ముసిముసిగా నవ్వుతూ కొంగు సవరించుకుని, రా బాబు, రేపు ప్రియ పుట్టినరోజు, చీర కొనుక్కోవాలని శాంతితో కలిసి షాపింగ్కి వెళ్ళింది అని చెప్పి, ఒసే విమల, అబ్బాయి వచ్చాడు, త్వరగా మంచి ఫిల్టర్ కాఫీ తీసురా అంటూ హడావిడి చేయడం వింతగా అనిపించింది. ఏంటబ్బా ఈ ముసలావిడ సడన్గా తన మీద ఇంత ప్రేమ ఒలకబోస్తుంది అని ఆశ్చర్యంగా చూస్తుండగా వెంకీ ఒక్క పరుగున వచ్చి పక్కన చేరి, అంకుల్, మా అక్క ఎవ్రీ ఇయర్ సుమ బర్త్డేకి నా బర్త్డేకి ఇల్లంతా బెలూన్స్ వేలాడదీసి తనే కేక్ తయారు చేసి చాలా సరదాగా సెలబ్రేట్ చేస్తుంది. తన పుట్టినరోజు మాత్రం సింపుల్గా కొత్త శారీతో సరిపెట్టుకోవడం నాకు అస్సలు నచ్చడం లేదు. అందుకే ఈసారి తన చేత కూడా బర్త్డే కేక్ కట్ చేయించాలనుకున్నాను. కానీ ఆ మొండిఘటం కేకు లేదు గీకు లేదు, నాకు ఇలాంటి ఆర్భాటాలు నచ్చవు అని కసురుకుంటోంది. మీరైనా చెప్పండి అంకుల్ ప్లీజ్ అంటూ బ్రతిమాలాడు. విజయ్ నవ్వుతూ భుజం తట్టి, అయితే మీ అక్క బర్త్డే గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని నీ కోరిక అంతే కదా? Okay done. రేపు ఈవినింగ్ మీరంతా మా ఇంటికి రండి. మీతో పాటు శాంతక్కను సారథిని అంకుల్ను కూడా పిలిస్తే మన ప్లాన్ ఈజీగా వర్కౌట్ అవుతుంది. వాళ్ళ మాట కాదనలేక మీ అక్క ఇష్టం ఉన్నా లేకపోయినా కేక్ కట్ చేస్తుంది. డిన్నర్లో నీకు ఇష్టమైన ఐటమ్స్ అన్నీ ఉంటాయి. మీ అక్కను ఒప్పించి తీసుకురావాల్సిన బాధ్యత మాత్రం నీదే అని కండిషన్ పెట్టాడు. వెంకి మొహం మతాబాలా వెలిగిపోయింది. ఓ అలాగే అంటూ ఉత్సాహంగా తలూపాడు. ఇంతలో జగదంబ కల్పించుకుని, అదేంటి మనవడా, నువ్వు రమ్మంటే అది రానంటుందా? వాణ్ణి తీసుకురమ్మని బతిమాలటం ఎందుకు అని సన్నాయి నొక్కులు నొక్కింది. విజయ్ బిత్తరపోయి, బాబోయ్ ఇదేంటి ఈ పెద్దావిడ అప్పుడే వరసలు కూడా కల్పిస్తోంది, ఏంటి సంగతి అని భుజాలు తడుముకుంటూ, ఈ మాటలు ప్రియ విన్నదంటే మొదటికే మోసం వస్తుందన్న భయంతో ఆవిడ మాటలు వినిపించుకున్నట్లు మొహం పక్కకు తిప్పుకొని, నాకు వేరే పనుంది వెంకి, రేపు కలుద్దాం అనేసి చల్లగా జారుకున్నాడు.
దారిలో కనిపించిన బట్టల షాప్లో గంటసేపు జల్లెడ పట్టి నిమ్మపండు రంగుకి అందమైన వైలెట్ బార్డర్తో చూడగానే ఆకట్టుకున్న కాశ్మీర్ సిల్క్ చీరను ప్యాక్ చేయించి పట్టుకుని హుషారుగా కారెక్కబోతుండగా ప్రియ బర్త్డే కూడా రేపేనన్న విషయం గుర్తొచ్చింది. మళ్ళీ వెనక్కొచ్చి తనకి ఓ ట్రెడిషనల్ చుడీదార్ తీసి మేనకోడల్ని డాడీ పెద్దగా పట్టించుకోపోయినా అమ్మ ఏటా తన బర్త్డేకి మంచి డ్రెస్ కొనివ్వడం అలవాటు. పాపం ప్రీతి ఒట్టి అమాయకురాలు, బావా బావా అంటూ తన చుట్టూ తిరుగుతుంది. కానీ ఇప్పుడు అమ్మ ఇంట్లో లేకపోవడం, పైగా ఎగ్జామ్స్ దగ్గర పడ్డంతో తరచూ ఫోన్ చేయడం తప్ప ఒక్కసారి కూడా ఇంటికి రాలేదు. తను ఈ ప్రేమలో మునిగి తేలుతూ దాన్ని అస్సలు పట్టించుకోలేదు. రేపు పార్టీకి పిలిచి ప్రియను పరిచయం చేసి ప్లెజెంట్ సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకుంటూ హుషారుగా కారెక్కాడు. అదే టైంలో ప్రియా శాంతి అటు పక్క నుంచే వెళ్ళడం అతను గమనించనే లేదు. ప్రియ ఇంటికొచ్చి తల్లికి చీర చూపిస్తుంటే జగదంబ చాటుగా సైగ చేసి దగ్గరికి పిలిచి, ఓసి పిచ్చి తల్లి, ఇలాంటి చౌక చీరలు కట్టుకునే కర్మ నీకేంటే? రేపు మీ ఆయన నీ పుట్టినరోజు వేడుక ధూమ్ధామ్గా చేయాలనుకుంటున్నాడు తెలుసా? ఖరీదైన పట్టు చీరతో పాటు ఏ రవ్వల నెక్లెసో కొనివ్వడం ఖాయం. ఇందాక నువ్వు బయటికి వెళ్ళగానే వచ్చి శాంతి వాళ్ళతో సహా మనందరినీ పార్టీకి రమ్మని పిలిచాడు. ఇదంతా చూస్తుంటే మీ రహస్యం దాచలేక నా పొట్ట ఉబ్బిపోతోంది. నువ్వు నోరు నొక్కేశావు కానీ లేకపోతే ఈ పాటికి మీ పెళ్లి విషయం అమ్మకి చెప్పేసేదాన్నే. దానికి ఈ శుభవార్త తెలిస్తే ఎంత సంతోషిస్తుందో సంబరంగా అంది. బామ్మకేసి గుడ్లు చూసింది ప్రియ. చ, ఈ ముసల్దాని మీద జాలిపడ్డ నాదే బుద్ధి తక్కువ. తను బతికి నన్ను చంపుకు తింటోంది. అస్తమానం ఏది ఆ ఫోటో మళ్ళీ ఒక్కసారి చూపించవే, ఆ రోజు ఏదో అధాటుగా చూశాను, చూసినట్టే లేదనుకో అంటూ జోరీగల ఒకటే నస. అసలు దాన్ని వెంటనే డిలీట్ చేస్తే పోయేది. ఏంటో ఎన్నోసార్లు ఆ పని చేయాలనుకున్నా ఫోటోలోంచి విజయ్ కళ్ళు తన్ను హిప్నటైజ్ చేస్తున్నట్లు అనిపిస్తుంటే ఎందుకో మనసొప్పలేదు. వెంకీగాడో చిచ్చర పిడుగు, ఎక్కడ చూస్తాడోనన్న భయంతో శాంతి దగ్గరున్న పాత మొబైల్ ఇచ్చి వాడి బారి నుంచి ఎలాగో తప్పించుకుంది. ఈ బామ్మతోనే పెద్ద తలనొప్పిగా ఉంది. ఏం చేయాలో ఏంటో. కానీ అసలు ఆ రోజు నుంచి విజయ్ తలుపులు తన్ని ఎందుకు వెంటాడుతున్నాయో, అతని రూపం అనుక్షణం కళ్ళ ముందు ఎందుకు దోబూసులాడుతుందో తల బద్దలు కొట్టుకున్నా అర్థమై చావడం లేదు. ఆ పోకిరి సంగతి తెలిసి కూడా పక్కనే నిలబడి ఫోటో దిగింది. ఆ మాత్రానికే ఎంత వద్దనుకున్నా అతగాడేదో తన సొంతమన్నట్లు అదోలాంటి చెత్త ఫీలింగ్. చిచి, ఇది అందరు ఆడపిల్లలకి ఉండే బలహీనతేనా, లేక ఐదు నిమిషాల డ్రామా కోసం నుదుట పెట్టుకున్న పెళ్లి బొట్టు బుగ్గ చుక్క తనలో ఇలాంటి పిచ్చి సెంటిమెంట్స్ రేకెత్తిస్తున్నాయా? మరి మరి విజయ్ పరిస్థితి తనలాగే ఉందా? అందుకేనా బర్త్డే పార్టీ అంటూ నెల తర్వాత మళ్ళీ వచ్చాడు. తను శాంతి షాపింగ్ నుంచి వస్తుండగా చేతిలో ఏదో పార్సిల్ పట్టుకుని కారెక్కుతూ కనిపించాడు.
కొంపతీసి బామ్మ చెప్పినట్లు అది తన కోసం కొన్న శారీ కాదు కదా. ఆ ఊహకే ప్రియగుండె ఒక్కసారిగా తుళ్ళిపడింది. ఒకవేళ అదే అయితే అందరి ముందు ఇస్తే కాదనలేక తీసుకోవాలా, నిర్మోహమాటంగా తిరస్కరించాలా? అసలు ఆ పార్టీకి వెళ్ళడం తనకు సుతరాము ఇష్టం లేదు. కానీ వెళ్ళకపోతే ఈ బామ్మ బ్లాక్మెయిల్ చేసి మరీ లాక్కెళ్ళదు. నేరక ఆ మహాతల్లి చేతుల్లో ఇరుక్కుపోయాను. ఇప్పుడు ఏం చేయాలి? పార్టీ ఎగ్గొట్టే మార్గం ఏదైనా ఉంటే బాగుండు. ఎడతగిన ఆలోచనలతో సతమతమవుతున్న ఆమెకి ఆ రాత్రి శివరాత్రి అయ్యింది. విజయ్ మాత్రం రాత్రంతా తను ఎంతో ఇష్టపడి కొన్న నిమ్మపండు రంగు చీరలో సరికొత్త అందాల్ని సంతరించుకోబోయే నెచ్చెలి రూపాన్ని ఊహించుకుంటూ హ్యాపీగా గడిపేశాడు. కథ విన్నారు కదా. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలో మరో ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.